మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా ధర్మపురి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఉన్నాం. రైతులకైతే దాదాపు వర్షాభావం పరిస్థితులు అయితే నెలకొనడంతో దాదాపు మనం చూసుకున్నట్లయితే వర్షానికైతే ఎక్కడికెక్కడైతే వడ్లు తడవడం జరిగింది. దాదాపు మనం చూస్తున్నాం దాదాపు ఒక్కొక్క రైతుకు పరిస్థితి అయితే దారుణ దయనీయ పరిస్థితి అయితే నెలకొంది. అటువంటప్పుడు మనకు కొత్త రకంగా రైతు ఒకటి తయారు చేసుకున్నాడు. తనకు తాను తయారు చేసుకున్నది దాదాపు మనం చూసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ డ్రమ్ము నుంచి ఒక సగం మూతను తీసి ఒక కొత్తగా ఐడియా తీసుకొచ్చాడు. ఇది చూసుకున్నట్లయితే మనం ఎక్కడా కూడా చూడలేదు. దాదాపు మనం చూసిన పరిస్థితి అయితే నెలకొనలేదు. ధర్మపురి మార్కెట్ యార్డ్లో చాలా మంది రైతుల దగ్గర ఇది కనబడుతుంది. దీంతో అయితే పూర్తిగా సులభతరం అవుతుంది. అంటే వడ్లు కుప్ప చేయడానికి ఒక గంట సేపు అయితే ఒక వడ్లను కుప్ప చేయడానికి అయ్యే సమయం ఇది ఒక 5 నిమిషాల్లో అయితే దీంతో రైతు చేయగలుగుతున్నాడు. ఇది ఒక రైతు ఉన్నాడు, మనం చేసిన రైతు ఉన్నాడు. రైతుని అడిగి మరిన్ని వివరాలు అయితే ఎట్లా తయారు చేశాడు, ఎలా వచ్చింది ఐడియా కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. ఎట్లా వచ్చింది ఐడియా?
ఇది కుప్ప మనం నేర్పుకోవడానికి కానీ కుప్ప చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మన పారతోట అయితే కొంచెం తక్కువ వస్తుంది. అయితే ఇదైతే ఒక అది గంట లోపల అయ్యేది ఒక హాఫ్ అన్ అవర్ లోపల తొందరగా అయిపోతుంది అన్నట్టుగా. ఇది ఎందుకంటే మనకు నడుము నొప్పకుండా అదే ఇబ్బంది కాకుండా ఇట్లా సులభంగా ఇట్లా గుంజుకొని నేర్పుకోవచ్చు. మనం వర్షం వచ్చినా ఏదొచ్చినా దాన్ని కుప్ప చేసుకోవాలంటే దీన్ని కుప్ప కూడా చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అది అందుకోసం ఇది మనకు చేసుకోవడానికి ఐడియా ఒక ప్లాస్టిక్ డ్రమ్ దొరికింది. దాంతో ఒక క్యాప్ ఉంటుంది, ఇట్లా సగం కట్ చేసి ఒక కర్ర తీసుకొని దీనికి వేసుకొని దీన్ని ఇలా చేసుకున్నాం అన్నట్టుగా మేము ఆలోచనతో.
మీరే వేసిరా లేకపోతే మీకన్నా ముందు వేరే వాళ్ళు వేసిరా?
ఇది మేమే చేసుకున్నాం. ఇది ఇంట్లో ఒక డ్రమ్ ఉండే దాన్ని వాటర్ డ్రమ్, ఆయిల్ డ్రమ్ వస్తే తీసుకొని దీన్ని ఇట్లా కట్ చేసి తయారు చేసుకున్నాం.
అంటే ఎంతసేపట్లో అయ్యే పని ఎంతసేపట్లో?
ఓ గంట సేపు 1 అవర్లో అయ్యేది ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయిపోతుంది. నేర్పుకోవడానికి కానీ నూరు కుప్ప తోసడానికి కానీ తొందరగా ఈజీగా అయిపోతుంది అన్నట్టు.
అయితే రైతులు ఏమంటున్నారంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఆ కిందికి వంగి పనిచేసే సమయంలో నడుము నొప్పి అయితే తీవ్రంగా ఉంటుంది. మాకు అటువంటి ఏమి ఇబ్బంది లేకుండా పైకి నిలబడే వడ్లను ఇట్లా లాక్కుంటూ ఉండడం జరుగుతుంది. దీంతో మా పని అయితే పూర్తి సులభతరం అవుతుంది. ఇది ధర్మపురి మార్కెట్ యార్డ్లో ఎక్కడ చూసిన రైతులు దాదాపు వందల కుప్పలు, ఆ రైతుల వందల కుప్పలు, వడ్ల కుప్పలు అయితే ధాన్యం కుప్పలు అయితే ఉన్నాయి. ఆ కుప్పల దగ్గర ఇటువంటి ఐడియా ఇతను తీసుకురావడం జరిగింది. గతంలో కూడా ఇటువంటి ఐడియాలకు రైతులు ఎన్నో ఐడియాలు, కొత్త కొత్త ఐడియాలతో రైతులు వ్యవసాయంలో అయితే ముందుకు సాగుతున్నారు. మనతో మాట్లాడడానికి మరికొంతమంది రైతులు అయితే ఉన్నారు. రైతును అడిగి తెలుసుకుందాం ఎట్లా తయారు చేస్తారు, ఏంది ఇది?
మన దగ్గర రోడ్ డ్రమ్ము తీసుకొచ్చాం సార్.
డ్రమ్ముతోని మేము పారతోని గుంజడానికి నడుము నొప్పి అది ఇది ఉంటుందని ఈ డ్రమ్ము కర్ర తీసుకొని కర్ర పెట్టుకొని మామూలుగా నిలబడి గుంజటానికి నడుము నొప్పి ఏమి ఉండదని ఈ డ్రమ్ము తయారు చేసామండి. ఇది దీంతోనైతే తొందరగా పని జరుగుతుందని ఇలా తీసుకొచ్చామండి. అంటే కొద్దిగా సింపుల్గా రైస్ తక్కువ వస్తున్నాయి కాబట్టి ఇది మన వడ్లు గుంజటానికి ఇది ఎలక ఉంటుందని నడుము నొప్పి ఏమి ఉండకుండా కర్ర తీసుకొని ఇది డ్రమ్ముకు తొడిగించుకొని మనం గుంజుకుంటున్నాము. వాళ్ళ పారతోనైతే మనకు వడ్లు రావడం లేదు, నడుము నొప్పి లేస్తుంది అది అని డ్రమ్ము ఒకటి తీసుకొచ్చుకొని కర్ర తొడిగించుకొని మనం తయారు చేసుకొని నిలబడి గుంజడం జరుగుతుంది.
ఈ డ్రమ్ము కొన్నరా మీరే తీసుకొచ్చుకో?
మేమే తయారు చేసుకున్నాం అన్న, మేమే తయారు చేసుకున్నాం. మేము కొనడం లేదు, మేము తయారు చేసుకున్నాం. అంటే డ్రమ్ము కొనుక్కొచ్చుకొని దానికి ఒక వస్తుంది మీది అది తీసుకొని మేము తయారు చేసుకున్నాం. మళ్ళీ మనం తొడగాలంటే చేయాలంటే మనం అది విరిగిపోతుంది కాబట్టి మేము సొంతగా తయారు చేసుకున్నాం.
ఎంతసేపు పడుతుంది మీకు ఇట్లా ఎక్కువ?
మేము ఇప్పుడు పారతోన అంటే 1 అవర్ పడుతుంది కాబట్టి మేము దీంతోనైతే 20 నిమిషాల్లో కుప్పకు తయారు చేసుకోవడం జరుగుతుంది. ఈ వాతావరణం చేంజ్ అవ్వడం మనకు అట్లా ఇట్లా ఉండదు కాబట్టి తొందరగా ఈజీగా ఉంటుంది కాబట్టి చేసుకుంటున్నాను.
ఈజీగా ఎంతమంది వాడుతారు ఇటువంటిది?
ఇట్లాంటి చాలామంది ఆడుతారు అన్న, ఒకళ్ళని చూసి వాళ్ళు అందరూ తెచ్చుకుంటారు, అందరూ యూజ్ చేసుకుంటారు.
ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు అందరూ చాలా మంది తయారు చేసుకున్నారు. ఈ కొద్దిగా పొడిగాటి కర్ర వేసుకుంటే మనకు కొంచెం ఈజీ.
ఎట్లా అనిపిస్తుంది ఇది వేస్తే?
ఇది అల్కా ఉంటుంది అన్న, ఇది అల్కా ఉంటుంది. పారతోన అంటే మనకు కొంతమంది చేతనాలు ఉంటారు కాబట్టి అందరూ ఈ కర్ర పొడుగు కర్ర తీసుకొని అందరూ సులభంగా ఉంటుందని చేసుకుంటారు.
పార అయితే హాఫ్ కేజీ హాఫ్ కేజీ గుంజుకోవడానికి ఇబ్బంది ఉంటుంది.
రైతులు చెప్తున్న విషయం ఏమిటంటే వేసవి కాలం కాబట్టి ప్రతి ఇంట్లో అయితే ప్లాస్టిక్ డ్రమ్ములు అయితే తీసుకొస్తున్నారు. ప్లాస్టిక్ డ్రమ్ములు అయితే నీళ్లను నిల్వ చేసుకుంటున్నారు. అటువంటి ప్లాస్టిక్ డ్రమ్ముకు పైన ఒక కప్పు అయితే వస్తుంది. ఆ కప్పుకు ఈ తొడుగు మూత అయితే ఉండడంతో ఆ మూతను తీసుకొని ఇప్పుడు వ్యవసాయ కల్లాల దగ్గర, అంటే వ్యవసాయ మార్కెట్ యార్డులు కానీ కల్లాల దగ్గర అయితే రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా మారింది. కొత్త రకం ఐడియాలు అయితే రైతులకైతే తీసుకొస్తున్నాయి. కొత్త రకం ఐడియాలతో వ్యవసాయ పనులకైతే ఈజీగా మారిందని చెప్పవచ్చు.